నమస్తే భయ్య, ఈరోజు వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని అయితే తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మరి ఈరోజు వైసీపీకి చెందినటువంటి చాలామంది బయటకు వచ్చి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కారుమూరి వెంకటరెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు, మేము వచ్చిన తర్వాత వీళ్ళందరి సంగతి చూస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం పైన ఒక సామాన్యుడిగా మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అన్న. ఈ వెంకటరెడ్డి అంటే మాకు వెంకటరెడ్డి అనమాకండి, హాఫ్ నాలెడ్జ్ హాఫ్ టికెట్ ఇట్లాంటి మాటలు అయితే మాకు గుర్తుకొస్తాయి. ఎందుకంటే చెప్పనా, అక్కడ ఏం ఉండదు. ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే వెంకటరెడ్డిని చూడంగానే నాకు గుర్తుకొచ్చేది వన్ నేను ఒక్కనే మూవీ ఒకటి గుర్తుకొస్తుంది అబ్బా. నాకు అస్సలు వెంకటరెడ్డిని చూడంగానే వన్ నేను ఒక్కనే మూవీ, దాంట్లో మహేష్ బాబు ఊహించేసుకుని అక్కడ ఎవరు లేకపోయినా కొట్టేసినట్టు చంపేసినట్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అవుతాడు. మన వెంకటరెడ్డి కూడా అంతే, అక్కడ ఏముండదు. ప్రభుత్వం ఏం చేయకపోయినా సరే ఆ ప్రభుత్వం వచ్చేసేస్తుంది, ఇచ్చేసేస్తుంది, ఇచ్చేసేస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది. అరే బాబు, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మొదలు పెడితే అసలు ఈ పార్టీకి మీరందరూ లోన్ ఉండేవాళ్ళు బేసిక్గా. సో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఈ రెడ్ బుక్ లేదు, ఏమీ లేదు. ఆయన ఏదో రెడ్ బుక్ అన్నాడు కానీ రెడ్ బుక్లో పేర్లు రాసుకున్నాడా ఏం రాశాడు అనేది పక్కన పెడితే, రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ అని ఎందుకు పెట్టారు? ఎవరైతే అధికారులు తన ప్రవర్తన దాటి అతికి మించి ప్రభుత్వానికి వన్ సైడెడ్గా 2019-24లో చేశారో వాళ్ళకి రెడ్ బుక్ అన్నారు అంతే తప్ప అసలు వెంకటరెడ్డి అయితే పిల్ల ఫుల్ కామెడీ అబ్బా. నాకు వెంకటరెడ్డి ఎక్కడ పరిచయం అంటే ఇలాగే G5లో ఒక డెబిట్లో సినిమా టికెట్ల గురించి సినిమాలకి రివ్యూ నేను అప్పుడు మాట్లాడేవాళ్ళం, రాసేవాళ్ళం. అలాంటిగా G5 వాళ్ళు నన్ను పిలిచారు. అరే బాబు, పాప్కార్న్ రేట్లు ఉన్నాయి, కూల్ డ్రింకుల రేట్లు ఉన్నాయి, మనకు జీవో ఉంది, పార్కింగ్కి డబ్బులు తీసుకోకూడదని అంటే ఇష్టం వచ్చినట్టు తిట్టేశాను నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. ఓకే, సో అవన్నీ పక్కన పెట్టేస్తే మా దాంట్లో హాఫ్ నాలెడ్జ్ అనుకుంటాను నేనైతే, హాఫ్ నాలెడ్జ్ కూడా కాదు, పావు నాలెడ్జ్. ఇప్పుడు వెంకటరెడ్డి గారిని, వెంకటరెడ్డి గారు అని నేను అంటున్నాను. వెంకటరెడ్డి గారిని ఎక్కడ అరెస్ట్ చేశారు? హైదరాబాద్లో కూకట్పల్లి అరెస్ట్ చేశారు. సో ఈయన అధికార ప్రతినిధి అంటారు. అంటే వాళ్ళ అధికార ప్రతినిధులు ఆంధ్రాలో ఉండరు, వాళ్ళ నాయకుడు ఆంధ్రాలో ఉండరు, వాళ్ళ ఎవరు ఆంధ్రాలో ఉన్నప్పుడు ఆంధ్ర గురించి మీకెందుకు? ఇంకా అధికార ప్రతినిధి అంటే ఎక్కడ ఉండాలి? ఆంధ్రాలో ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2014-24 మధ్యన చూసుకుంటే మా అధికారుల ప్రతినిధి పట్టాభి గారు ఎక్కడ ఉండేవాళ్ళు? గురునానక్ కాలనీలో ఉండేవాళ్ళు. నేలైపాలెం విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు కానీ ఎక్కడైనా కానీ విజయవాడలోనో తిరుపతిలోనో ఎక్కడో చోట ఉండేవాళ్ళు. లేకపోతే సమ్ XYZ Anuradha గారు కానీ, లేకపోతే అచ్చెన్నాయుడు గారు కానీ, మినిస్ట్రీలు కానీ ఎవరైనా కానీ ఆంధ్రాలో ఉండి ఆంధ్రాలోనే మాట్లాడేవాళ్ళు. అయ్యన్న పాత్రుడు గారు కానీ. మరి నువ్వే ఆడున్నావు? హైదరాబాద్లో ఉంటావు, హైదరాబాద్లో మాట్లాడతావు, హైదరాబాద్లో పెడతావు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అంటావు. సరే, ఈ వెంకట్రామిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఆ కావేరీ బస్ అనేవాడు అక్కడ ఏం జరిగింది, ఇద్దరి తప్పదాగి బండి వేసుకుని వచ్చి డివైడర్ కొడితే ఆడు ఆ రోడ్డుకి తలకి తగిలి చనిపోయాడు. ఆ శవం పక్కకు లాగారు, బండి తీసే లోపల బస్సులు వచ్చేసి ఆడు భయపడి పారిపోయాడు. దీనికి ఏమన్నాడు, బెల్ట్ షాపుల మధ్య అన్నాడు. సీన్ కట్ చేస్తే వాళ్ళు ఎన్నింటికి ఇస్తాం, 6ంటికో 7ంటికో 8ంటికో షాపులు ఉన్న టైమింగ్స్లోనే వాళ్ళు మద్యం తాగారు, జరిగింది. దానికి పసుపు రంగు బస్సు ఇది జరిగింది, ఇది జరిగింది, అన్నీ ఒక కులానికి ఆత్మహత్యించారు, అన్నీ చేశారు. ఓకే, అది తీసే. దాని తర్వాత ఇంకోటి ఏంటి, మొన్న ఇక్కడ పలాసలో ఒక గుడి, ఆయన ఎవరో ఒక ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడు, నాలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడు, మనలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడు ఒక గుడి కట్టుకున్నారు. ఆ గుడి కొత్తగా కట్టారు. అది కార్తీక మాసంలో శనివారం నాడు మరి మొత్తానికి ఆ రోజు జనాలందరూ అనుకోకుండా వచ్చారు. ఆ గుడి గవర్నమెంట్కి సంబంధించింది కాదు, ప్రైవేట్ స్థలంలో ప్రైవేట్ వ్యక్తి కట్టుకుంటే ఇది చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యం, పవన్ కళ్యాణ్ గారి నిర్లక్ష్యం, లోకేష్ నిర్లక్ష్యం, పోలీసు వ్యవస్థ అది ఇది అని చెప్పి చెప్పుకున్నారు. దానికి ఓకే. దాని తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్తే, ఎక్కడ పెద్దిరెడ్డి గారు దాంట్లోకి వెళ్తే దాని గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, సనాతన ధర్మం అన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో వాళ్ళందరినీ లాగాడు, అది ఇది అన్నాడు. దాని తర్వాత ఏంటి క్రెడిట్ చోరీ అని చెప్పి ఓ పక్కన సిఐ మీటింగ్ జరుగుతుంది వైజాగ్లో. ఈ పథకం ఈ కంపెనీ మేము తీసుకొచ్చాం, చంద్రబాబు నాయుడు లోకేష్ క్రెడిట్ చోరీ చేశారు, క్రెడిట్ చోరీ చేశారు అన్నాడు. సరే, ఇప్పుడు సిఐఏ మీటింగ్ జరిగినప్పుడు దీనికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఈ కంపెనీలు ఇన్ని చేసుకున్నాం, ఇన్ని చేసుకున్నాం అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్కి నివేదించాలి, స్టేట్ గవర్నమెంట్ పీపుల్కి పెట్టాలి. సరే, మీరు చేసుకున్నారు, మీరు ఎప్పుడు చేసుకున్నారు? 2023లోనో 2022లోనో 2023లో మొత్తానికి ఆ టైంలో చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఒకటి కూడా ఎందుకు ముందుకు కదలలేదు? ఊరికే ఏదైనా చేశారా? కానీ ఆ సిఐ మీటింగ్ వచ్చిన వాళ్ళు మాత్రం భోజనాల కోసం ఎగబడ్డారు. అక్కడ వచ్చిన ఇన్వెస్టర్లు భోజనాల కోసం ఎగబడి ఆ స్టాల్స్ అన్నీ ధ్వంసం చేశారు. సీన్ కట్ చేస్తే ఏది వైసీపీ హయాంలో వైజాగ్ సిఐ మీటింగ్లో ఇది జరిగినప్పుడు అక్కడ ఏం జరిగింది? అక్కడ ఎవరైతే ఇన్వెస్టర్స్ వచ్చారో భోజనాల కోసం, అంటే ఒకళ్ళు 500 కోట్లు పెట్టేవాళ్ళు, 1000 కోట్లు పెట్టేవాళ్ళు, 2000 కోట్లు పెట్టేవాళ్ళు, 3000 కోట్లు 10,000 కోట్లు పెట్టడానికి వీళ్ళందరూ ఏదైతే చెప్పుకొచ్చారో వాళ్ళు భోజనాల కోసం స్టాల్స్ మీద ఎగబడ్డారు. అప్పుడు అంటే కంపెనీలు అంటే లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, మీకు తెలిసిన కంపెనీలు, వైసీపీ వాళ్ళకి తెలుసున్న కంపెనీలు అయినా సరే, మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి కావాలంటే.
కూడా ఆఫర్ ఇచ్చాను నాకు అన్ని కంపెనీలు తెలుసు నేను అనట్లేదు.
ఈయన ఏం చెప్తున్నారు లోకేష్ గారు మేనంటే,
ఈ రోజు ప్రతిపక్షంలో కూర్చున్న వైకాపా పార్టీ కూడా కొన్ని కంపెనీలు తెలిసి ఉండొచ్చు. వాళ్ళు కూడా చెప్పనండి, ఫలానా వ్యక్తి ఇన్వెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారంటే గ్రేట్, వాళ్ళకి ఇస్తా, నో ప్రాబ్లం. కానీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టిస్తా, I have no issue boss. Andhra రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎన్నికలప్పుడు పోరాడదాం, కొట్టుకుందాం, మారదాం, పర్లేదు, నో ప్రాబ్లం. బట్ మిగతా టైంలో కలిసికట్టుగా రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం.
నేను కూడా.
మరి క్రెడిట్ చోరీ లోకేష్ గారు అంత క్లియర్గా చెప్పిన తర్వాత ఈయన వచ్చి క్రెడిట్ చోరీ అప్పుడు అరెస్ట్ చేయాలిగా క్రెడిట్ చోరీ. సో అసలు నువ్వు ఎందుకు అరెస్ట్ చేశాను నిన్నంటే, పరకామణిని తీసుకొచ్చి నారామనో ఏదో మొత్తానికి ఒక సంబంధం లేని దానికి, అసలు చంద్రబాబు నాయుడు గారికి కానీ దేనికి కానీ సంబంధం లేని దానికి ఒక దానికి అంటగట్టాడు. ఏమని? సరే పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు ఈరోజు కారుమూరిని? ఏదైతే నువ్వు వాగావో స్టేట్మెంట్లు ఇచ్చావో దాని గురించి నీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయి అనే ఉద్దేశంతో తీసుకెళ్లారు అంతే తప్ప అరెస్ట్ చేసి ఏమీ చేయలేదు. ఇక్కడ అసలు ఏం జరిగింది? ఒక ఆయన పరకామణి అంటే ఏంటి క్లియర్గా చెప్తాను ఇంకోసారి కూడా. మనం అందరం భక్తులు, అందరం భక్తి శ్రద్ధలతో మన కానుకలు ఉండిలో వడ్డించిన తర్వాత ఆ ఉండి నిండిన తర్వాత దాన్ని ఉండి తీసుకెళ్ళి పరకామణి ప్లేస్లో పెడతారు. ఆ పరకామణి ప్లేస్లో ఏం చేస్తారు? రూపాయలకి రూపాయలు, పదులకి పదులు, 20, 50, 100, 200, 500, 1000 డాలర్లు ఇవన్నీ కన్వర్ట్ చేసి అక్కడ దేనికి దానికి కేటాయిస్తారు. అక్కడ ఒక్కడు ఒక ఏదైతే ఉన్నాడో డాలర్లు కొన్ని మిస్ అవుతున్నాయి అని చెప్పి కంప్లైంట్ ఉన్నాక, ఏది 2019-24 మధ్యలో డాలర్లు మిస్ అవుతున్నాయి, ముఖ్యంగా డాలర్లు మిస్ అవుతున్నాయి. ఎందుకనంటే ఒక డాలర్ is equal to 82, 83 ఆ రోజున్న రేటు ప్రకారం చూసుకుంటే 100 కాగితాలు తీస్తే అంటే 89,000. అలాగా కొన్ని తీసుకెళ్లారంటే రోజుకి ఎంత తీసుకెళ్తున్నారు ఏంటంటే చూస్తే సమ్ XYZ amount missing అవుతుంది. దానికి ఒకసారి రోజు రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకుంటే అతన్ని తీసుకెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు ఈయన. అక్కడ తిరుపతి తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇలా బయటకు వెళ్తే సోమవారం మీద అందరికీ తగ్గుద్ది అని చెప్పి అసలు కేసు రాజీ చేసి చేశారు. కేసు రాజీ ఎలా చేస్తారని తిరుపతి కింద ఉన్న ఆయన ఒక జర్నలిస్టు హైకోర్టులో వేస్తే హైకోర్టు చెప్పింది అసలు మీరు ఎట్లా రాజీ చేస్తారు దొంగతనం జరిగిన దానికి. అదైతే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో దానికి సంబంధించిన కేసు మళ్ళీ తిరగతోడు చేస్తే, అంటే ఇప్పుడు ప్రభుత్వం ఎవరైతే కంప్లైంట్ ఇచ్చామో వాళ్ళనే ప్రభుత్వం చంపిస్తుందా చెప్పండి. ఇప్పుడు అప్పుడు ఎవరు సెటిల్ చేశారు? అక్కడున్న టీటీడీ చైర్మన్ అయ్యి ఉండొచ్చు, అక్కడ స్థానికున్న ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రో, లేకపోతే ఆ రోజు అధికార పక్షానికి సంబంధించిన సమ్ XYZ ఎవరైనా సెటిల్ చేసి ఉండొచ్చు. అవన్నీ ఎక్కడ బయటపడతాయి అని చెప్పి జులై సినిమాలో దొంగతనం చేసినప్పుడు ఒక్కొక్కరిని చంపుకుంటూ వెళ్తారే, బ్యాంకు గోడ పగలు కొట్టిన ఒకరిని, చెస్ట్ తీసిన లాకర్ తీసిన తర్వాత ఒకరిని, క్రేన్ ఎక్కించిన తర్వాత ఒకరిని, అట్లాగే ఏడుగురు వెళ్తే చివరికి ఇద్దరే మిగులుతారే. అట్లాగా దానికి సంబంధించిన వాళ్ళందరినీ ఎట్లయితే చంపుకుంటూ వెళ్ళారో ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈయన్ని చంపేశారు. అక్కడ ప్రాథమికంగా అక్కడ జరిగింది ఏంటిది? ఆత్మహత్య కాదు, హత్య అని జరిగింది. ఈ పరకామణి కేసులో నీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయో ఆ ప్రూఫ్లన్నీ చూపించని చెప్పి ఈ కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు ఈరోజు. అది కూడా న్యాయబద్ధంగానే చేశారు అంతే తప్ప భయోన్కారణం చేయడానికి కానీ, వాళ్ళ ఇంట్లో వస్తువులు చేయడం కానీ, ఇంట్లో పిల్లలు ఉంటే ఆ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే భయంకరంగా సృష్టించడం కానీ అట్లా ఏం చేయలేదు. పద్ధతిగా పోలీసు వాళ్ళు వచ్చారు, వారెంట్ చూపించారు. నాన్న ఇది, నాన్న నువ్వు ఇది ఇది మాట్లాడావు కదా, నీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయో వచ్చి చూపించని చెప్పారు. అంతే తప్ప మీ ఇష్టం వచ్చే సారంగా బూతులు తిట్టలేదు, మీకు ఇష్టం సారంగా ఏం లేదు. సో కారుమూరి వెంకటరెడ్డి అనేవాడు ఇప్పటికైనా సరే మొదటి నుంచి సరే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం వాళ్ళని తిట్టడమే ఆయన జయం, అద్దం పద్దం లేని ఆరోపణలు చేయడమే ఆయన జయం. అద్దం అసలు పనికి ఇప్పుడు నారాసుర రక్త చరిత్ర అని అప్పుడు సాక్షి ఛానల్ వేశారు, ఈయన మాట్లాడలేదు వచ్చి కారుమూరి వెంకటరెడ్డి అప్పుడు మాట్లాడలేదు. దాని తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అబ్బో అయ్యో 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 ఇంత బాగా చేశాడు, ఇంత అన్నాడు అంత అన్నాడు అని చేశాడు. మరి ఆయన అప్పుడు అవన్నీ మాట్లాడారు. ఇప్పుడు నిజాలు మా అబద్ధాలు చెప్తుంటే కోపాలు వస్తాయి కాబట్టి కేసు పెట్టారు. ఏమని, నువ్వు ఈయన ఇలాగా చెప్పాడు, ఇదంతా అబద్ధం అండి, ఇది నిజం, మరి దీని మీద ఏమైనా సాక్ష్యాలు ఏమైనా ఉంటే చూపించమని చెప్పి అబ్బాయి ఒక ఆయన అనంతపురం జిల్లా ఆయనకి సంబంధించిన కేసు పెట్టాడు, దానికి అరెస్ట్ చేశారు. దాంట్లో తప్పే ఉంది. ఈసారి ఈ దగ్గర నా ప్రూఫ్లు ఉన్నాయండి, సో ఇది ఈ ప్రూఫ్ ప్రకారం నేను మాట్లాడానని అని చెప్పండి, వదిలేస్తారు. అసలు అందరికన్నా పెద్ద భక్తుడు ఎవరు? ఆయన ప్రియభక్తుడు వెంకటేశ్వర స్వామికి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఆయనకి చంద్రబాబు నాయుడు గారి కంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఎందుకనంటే ఆయన అలిపిరి మెట్ల దగ్గర, అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయిన తర్వాత నారా భువనేశ్వరి గారు నిలువు దోపిడీ ఇచ్చుకున్నారు, ఆయన కాపాడారని చెప్పి. అలాంటి ఆయన ఇట్లాంటి ఆయన జోలికి చేస్తాడా? మీరేగా అంది 2 కొండలు చాలు, 3 కొండలు చాలు, ఇవన్నీ చేరారు, ఏమైంది అందరికీ తెలుసు. సో ఇప్పటికైనా కారుమూరి వెంకటరెడ్డి గారు మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు ప్రభుత్వాన్ని ఏదైనా ఉంటే విమర్శ ఉంటే పద్ధతిగా చేయండి, అంతే తప్ప దేవుడి గురించి మతాలను వ్యతిరేకించడం, వెంకటేశ్వర స్వామి మీద అట్లా మాట్లాడడం, ఆ పరకామణిని వేరే విధంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. దాని గురించి అరెస్ట్ చేశారు తప్ప వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. రెడ్ బుక్ గురించో అసలు మా రెడ్ బుక్ అని పెట్టంటారు, మీరు రెడ్ బుక్ గురించి పట్టించుకున్నారు లేదని పక్క పడితే మీరు డిజిటల్ బుక్ అని పెట్టారు. డిజిటల్ బుక్లో ఎవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు? మీ విడదల రజనీ మీద, మీ పాత ఎమ్మెల్యేల మీద, మీ మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మినిస్టర్ల మీద, ఎంపీల మీద, వాళ్ళ మీద ఇస్తున్నారు. చూసుకోండి ముందు మీరు వెళ్ళి, దాంతో మా రెడ్ బుక్ గురించి మీరు మాట్లాడచ్చు, కానీ ముందు మీరు వెళ్ళి మీరు చూసుకోండి.